ఓం శ్రీమాత్రే నమః. నేను మీ మానస, మీరు చూస్తున్నారు మనుశ్రీ హౌస్ వైఫ్ ఛానల్. ఈరోజు నవరాత్రులలో అయితే ఏడవ రోజు. ఈరోజు అమ్మవారి అలంకరణ మహాచండీదేవి అలంకరణ. నేనైతే ఇలా కట్టాను సారీ, అంటే బ్లౌజ్ పీసే, బ్లౌజ్ పీసులతో కడుతున్నా కదా. నేను అసలు వేరేలా కడదాం అనుకున్నా కానీ ఇలా కుదిరిందన్నమాట. ఇక త్రిశూలం అయితే నేనే అమ్మ మహాచండి అంటే మరి త్రిశూలం ఉండాలి కదా, అందుకని చెప్పేసి మా ఆయన డ్రా చేసి ఇచ్చిండు త్రిశూలము షేపు అట్లా డ్రా చేసి ఇస్తే నేను కట్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా కనిపిస్తుంది కదా అమ్మ చేతులలో. బుజ్జి బుజ్జి కాళ్ళు, బుజ్జి బుజ్జి చేతులు పెట్టుకొని త్రిశూలం పట్టుకొని ముద్దుగా కూర్చొని చూస్తూ ఉందనమాట. ఈరోజైతే నేను కొంచెం లేట్గానే లేచిన అండి. చల్లగాలి ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి, అసలు పడట్లేదు నాకు చల్లగాలి, అందుకని నేను 5:15కి లేచిన అండి. ఈరోజైతే కొంచెం లేట్గానే అయిపోయింది. అసలు ఎంత ముద్దుగా కనిపిస్తుంది ఆ త్రిశూలం పట్టుకొని, రియల్గా అమ్మవారే వచ్చి కూర్చుందా అన్నట్టు అనిపించింది నాకైతే. చాలా ముద్దుగా కూర్చుంది కదా నగలన్నీ వేసుకొని. దీపం అయితే ముట్టించేసుకున్నాను. ఇక ఇంట్లో నిత్య దీపారాధన కూడా చేసుకుంటాను. నేను ఇది హాల్లో పెట్టుకున్నానండి, మాకు అక్కడ ప్లేస్ లేదనమాట, అందుకని హాల్లో పెట్టుకొని ఇక్కడ అక్కడ దీపం ముట్టించేసరికి కొంచెం లేట్ అయిపోతుంది. ఇదిగో అమ్మ ఎంత బాగుందో కదా, అసలు ఎంత అందంగా కనిపిస్తుందో. అందమంతా అమ్మదే, నా దిష్టి తగిలేటట్టుంది. ఓ చూస్తూనే ఉంటా రెడీ చేసిన తర్వాత పొద్దున్నుండి పడుకునే వరకు ఆమెనే చూస్తూ ఉంటానమాట. ఎంత ముద్దుగా ఉంటుందో అసలు అమ్మనైతే. ఈరోజు ప్రసాదం వచ్చేసి లడ్డు ప్రసాదం అండి. ఏదైనా లడ్డు కానీ లేకపోతే పులిహోర కానీ పెట్టచ్చు, పూర్ణాలైనా పెట్టచ్చు. నేనైతే ఈరోజు లడ్డు చేద్దాము అని చెప్పేసి నేనైతే మార్నింగ్ అయితే ప్రసాదం ఏం పెట్టలేదండి, ఈవినింగ్ పెడతా అని చెప్పేసి కిస్మిస్లు అయితే పెట్టిన. పాలు వచ్చిన తర్వాత పాలు కూడా వేడి చేసి అందులో కొంచెం బెల్లం వేసి పెట్టేస్తాను అన్నమాట. ఖడ్గం కూడా ఉండే, నేను ఖడ్గం పెట్టడం మర్చిపోయినా, అసలు ఖడ్గం కూడా తయారు చేసింది ఉన్నదన్నమాట, అది మర్చిపోయాను నేను. ఇగో లైట్స్ ఆఫ్ చేస్తేనైతే ఇలా ఉందన్నమాట అమ్మ, ఎంత కలగా కనిపిస్తుందో లైట్స్ ఆఫ్ చేస్తేనైతే. ఇంతేనండి వీడియో, మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తా. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః.